Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు దీనికి సంబంధించి అలాగే మనకు మరో రెండు రోజులు ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి పెన్షన్దారులకు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది, దానిపైన మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది, మీ వరకు నోటిఫికేషన్ వచ్చి మీరు చూసుకోగలరు. ఇక వివరాలు చూద్దాము. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ గడువు రెండు రోజులు పెంపు. ఇక్కడ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి గడువును ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు అయితే పొడిగిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. వాలంటీర్లపై ఈసీ ఆంక్షలు విధించడంతో ఈ నెల మూడవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పెన్షన్ల పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి ప్రభుత్వం ఇక్కడ ఇవాళతో దాదాపు తొంభై ఐదు శాతం మందికి అయితే పూర్తయింది. ఇంకా మిగిలిన వారికి మనకు రెండు రోజుల వరకు అయితే మనకైతే పొడిగించబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లు ఎనిమిదవ తేదీ వరకు అయితే పొడిగి మనకు పంపిణీ అయితే చేస్తారు. అయితే ఏంటంటే మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ చేశారండి. మిగిలినటువంటి ఫైవ్ పర్సెంట్ ఇంకా పెన్షన్లు అనేది తీసుకోలేదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఎనిమిదో తేదీ వరకు అయితే ఎనిమిదో తేదీ మనకు సాయంత్రం ఏడు గంటల వరకు అయితే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అయితే తప్పనిసరిగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆల్మోస్ట్ పెన్షన్లు అయితే ఇంటికే వచ్చి ఇచ్చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకు ఎవరైతే వృద్ధులు, సో మనకు నడిచే అంటే యాక్టివ్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోండి. అలాగే మన కానుకలు కూడా పంపిణీ చేస్తానన్నాను కదా. సో మనకు పెన్షన్లు అనేది ఇప్పటి వరకు ఎంత పంపిణీ మనకు పెంచారు, సో ఎలా పంపిణీ చేశారు అనే దానికి సంబంధించి వాళ్ళు గవర్నమెంట్ ఒక పాంప్లెట్ అనేది ముద్రించి సో ఈ పాంప్లెట్ను ప్రతి ఒక్కరికి ఇళ్ళకైతే పంపిణీ అయితే చేస్తున్నారండి గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా. అయితే దాంట్లో మనకి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కనుక మళ్ళీ పెన్షన్లు అయితే పెంచబోతున్నాము. సో పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన మేము టెన్షన్గా అయితే పంపిణీ అయితే చేస్తున్నాం. వాలంటీర్ మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి పంపిణీ చేస్తారని చెప్పేసి దాంట్లో డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇది మనకు ఎనిమిదో తేదీ వరకు అయితే పంపిణీ అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి friends. Thanks for watching this video. All the best.